నమస్తే friends, welcome back to amma cheti kammadhanam. ఈరోజు రెసిపీ ఏంటంటే నోరూరించే రోటి పచ్చడి. చూడండి, కందతో రోటి పచ్చడి చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. అలాగే ఈ రెసిపీ మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇప్పుడైతే కంద రోటి పచ్చడి చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. 10 ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఓ 2 స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే కంద తీసుకోవాలి. ఈ కందని ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కందనైతే బాయిల్ చేసుకోవాలి, ఉడికించుకోవాలి. ఇలా ఈ వాటర్లో పెట్టేసుకుని ఉడికించేసుకోవాలి కందనైతే. మా అమ్మ అయితే కంద కర్రీ ఎప్పుడు చేసినా సరే ఈ కందని నైటు ఉడికించేసి పొద్దుటి కర్రీ చేసేది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుండేది. ఇప్పుడైతే ఈ కంద ఉడికిపోయింది కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారనివ్వాలి. ఇలా ఉడికించుకున్న కంద చల్లారిన తర్వాత ఈ పొట్టినంతా ఒలిచేసుకోవాలి. ఇలా ఉడికిస్తే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత ఈజీగా వస్తుందో. అదే మనం పచ్చి దుంపని ఇలా తొక్కని గీసేసామనుకోండి, ఈ దుంప అంతా వేస్ట్ అయిపోతుంది. ఇలా ఉడికించుకుని తొక్క ఒలిచేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. కందకైతే పొట్టినంతా తీసేసాం కదా, ఇప్పుడైతే చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా కట్ అయిపోతుందో, మంచిగా ఉడికింది. ఉడికించుకున్న కందనైతే ఇలా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. ఈ కంద ముక్కలన్నిటిని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న కంద ముక్కలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కంద ముక్కలైతే మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, కంద ముక్కలైతే బాగా ఫ్రై అవ్వాయి కదా. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను.
ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడైతే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి ధనియాలని రుబ్బుకోవాలి రోట్లో వేసుకుని. ఇలా రోటి పచ్చళ్ళు ఏ పచ్చడి చేసుకున్నా సరే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. గోంగూర రోటి పచ్చడి ఇవన్నీ ఇలా రుబ్బుకుని రోట్లో మనం తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మనం మిక్సీలో కాకుండా ఇలా రోట్లో దంచుకుని చేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే టేస్ట్కి తగినంత కళ్ళుప్పు కూడా వేసుకుని దంచుకోవాలి. ఇప్పుడైతే నానబెట్టుకున్న చింతపండుని కూడా వేసుకుని రుబ్బుకోవాలి. ఇవన్నీ రుబ్బుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని రుబ్బుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకుని రుబ్బుకోవాలి. ఇలా పచ్చి వెల్లుల్లిపాయలు వేసుకుంటే పచ్చళ్ళలో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఫ్రై చేసి పెట్టుకున్న కంద ముక్కలను కూడా వేసుకుని రుబ్బుకోవాలి. కంద ముక్కలు అయితే మంచిగా ఫ్రై అవ్వాయి. ఇలా కొంచెం కొంచెం కంద ముక్కలు వేసుకుని రుబ్బేసుకోవాలి. పచ్చడి అయితే మంచి స్మెల్ వస్తుంది. ఇలా రుబ్బుతుంటేనే నోరూరిపోతుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. kandha roti pachadi అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. వావ్!
ఇప్పుడైతే ఈ పచ్చడిని తీసేసుకుని ఉడికించుకోవాలి. మనం ఇవన్నీ ఆయిల్లో వేయించాం కాబట్టి మనం ఇలా కూడా తినేయచ్చు. నేనైతే కొంచెం తాలింపు వేస్తాను. చూడండి, kandha roti pachadi అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే తాలింపు వేసుకుందాం. kandha roti pachadi తాలింపు వేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. దంచిన వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నోరూరించే kandha roti pachadi అయితే రెడీ. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు లేటు, ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.